అందరికీ నమస్కారం, welcome to my channel Sreemukhi. So yes, ఈరోజు నేను ఎయిర్పోర్ట్ నుంచి వ్లాగ్ని రికార్డ్ చేయడం జరుగుతుంది. అండ్ నా channel one million subscribers hit అయిన తర్వాత నేను చేస్తున్న మొట్టమొదటి vlog. And we're going to Arunachalam followed by Tirupati. So it is a very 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 devotional vlog. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, నా దర్శనం ఏమవుతుంది ఈ వ్లాగ్లో అనేది నేను మీకు చూపిస్తాను. So let's fly to Tirupati, from there to Arunachalam. See you. చేశారు, తెచ్చేసారు వేడి వేడి ఇడ్లీ. Thank you. So మనం ఈరోజు యునైటెడ్ కిచెన్స్లో ఉన్నాం. హాయ్, ఒకసారి మీ లోగో చూపించని వెనక యునైటెడ్ కిచెన్స్ ఆఫ్ ఇండియా. నా కోసం నెక్స్ట్ ఇంకేమొస్తుంది?
పూరి ఇంకా మెదువడ తీసుకొస్తాను.
హాయ్ నవీన్.
హాయ్ పాప.
వేడి వేడి వడ, ఇడ్లీ, పూరి అండ్ నేను.
ఒక మూడు కప్, నాలుగు కప్ చాలు. ఫుల్ కప్ కూడా అవసరం లేదు, త్రీ ఫోర్త్ ఇస్తే చాలు.
సో ఈసారి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లేదు, ఓమాడ్ లేదు, దేవుని దర్శనానికి వెళ్తాను కాబట్టి వీలైనంత ఎనర్జీ ఉండడం కోసం ఏది పడితే అది తినేసాను. అండ్ అయిపోయింది, ఏది పడితే అది తినేసాను. సో మేము ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. తిరుపతికి వెళ్ళిన తర్వాత బై రోడ్ అక్కడ నుంచి మేము అరుణాచలంకి వెళ్ళాలి. అండ్ నైట్ టైమే గిరి ప్రదక్షిణ చేసేస్తున్నాను నేను. సో ఇక్కడ ఎయిర్పోర్ట్లో మా ఫ్లైట్ డిలే అవుతూనే వస్తుందన్నమాట. సో కాసేపు అవ్వ ఫ్లైట్ డిలే అవుతూనే వస్తుంది. అందుకే అసలు
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
నిన్న ఆదివారం షూటింగ్ చేస్తున్నాను, దానికన్నా ముందు రోజు డాకు మహారాజ్ అనంతపూర్కి వెళ్ళినాను. నిద్ర లేదు, బట్ చేసే మూడు ఉత్సాహం. Anyways, this is going to be a very devotional vlog. ఓం నమ శివాయ. ఓకే ఫ్రెండ్స్, ల్యాండ్ అయిపోయాము తిరుపతిలో. సో తిరుపతి నుంచి అరుణాచలం కరెక్ట్గా two not one kilometers. So మా ఫ్లైట్ ఒక టూ అవర్స్ డిలే అయ్యి లేట్ అయ్యి మేము ఆల్మోస్ట్ ఒక నైన్ ఫార్టీ త్రీకి ఇప్పటికి ల్యాండ్ అయ్యి కారెక్కామన్నమాట. సో గిరి ప్రదక్షిణ నైటే చేసేస్తున్నాను, సో that morning మేము అభిషేకం చేయించుకోవచ్చు కాబట్టి. మీ అందరూ నా తిరుపతి వ్లాగ్ చూస్తుంటే నరేష్ గుర్తుండే ఉండాలి. నరేష్ హాయ్. సో నరేషే మమ్మల్ని దగ్గరుండి మళ్ళీ తీసుకోపోబోతున్నాడు అన్నమాట అరుణాచలంకి. సో ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ Arunachalam, I'm very excited. ఇప్పుడు అక్కడికి ఒక త్రీ అవర్స్లో రీచ్ అయిపోయి హోటల్కి వెళ్ళి స్నానం చేసేసుకొని ఎంబటే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. చూద్దాం ఎన్ని గంటల్లో వెళ్తామా అనేది చూసేద్దాం. Okay, bye.
రెడీ అయిపోయి గుడి దగ్గర నుంచి గిరి ప్రదక్షిణ మొదలెట్టేసాం మిడ్ నైట్. సో ఎన్ని గంటలు పడుతుందో చూసేద్దాం. ప్రస్తుతానికి టైం ఎంత Naveen?
Three twenty four.
Three twenty four A M అంటే రాత్రి. సో మా అభిషేకం సెవెన్ ఓ క్లాక్ ఉంది మార్నింగ్. సిక్స్ ఫార్టీ ఫైవ్కి మళ్ళీ అంటే ఇక్కడికి వచ్చేసేయాలి కరెక్ట్గా. We have three hours. ఓం నమః శివాయ. పెడుతుంది కూడా ఎవరో చూడండి.
నవీన్ అన్న.
പുഞ്ചിരി തഞ്ചിക്കൊഞ്ചിക്കോ മുന്തിരി മുത്തൊളി ചിന്തിക്കോ മൊഞ്ചണി വർണ്ണ ചുന്ദരി വാവേ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
போற்றி எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி காவாய் கனகத் திரளே கைலை மலையனை போற்றி போற்றி.
ఓం నమః శివాయ. అయిపోయింది, అద్భుతమైన దర్శనం జరిగింది. గంధం ఫ్రమ్ శివుడు పార్వతి ఇద్దరు. నా ఫస్ట్ టైం ఇంత అద్భుతంగా దేవుని ముందు అభిషేకం ఫర్ సచ్ లాంగ్ టైం. ఇంకేం కావాలి చెప్పండి. ఓం నమః శివాయ. My heart is full. చాలా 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 సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఓ my God. ప్రతి ఒక్కరి జీవితంలో డెఫినెట్లీ ట్రయల్ చేయాల్సిందే అరుణాచలం గిరి ప్రదర్శన అండ్ శివుంది పార్వతీది అభిషేకం. అరుణాచల శివాయ ప్రసాదం, ఇంత పులిహోర
ప్రసాదమా ఫుల్ మీల్స్? అది
ప్రసాదమే.
మామూలుగా లేదు ట్రీట్మెంట్.
చాలా అద్భుతమైన దర్శనం జరిగింది ఫ్రెండ్స్. ప్రసాదం మేము ఐదు మంది ఉన్నామని చెప్పేసి మాకు ఇందులో ఇచ్చిండ్రు. స్వర్గం కనిపిస్తుంది. ఏంటి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఏంటి, ఓ వన్ మీల్ డే తినండి.
ఓకే, దర్శనం అయిపోయింది. అరుణాచలం నుంచి మేము బయలుదేరిపోయాము టు తిరుపతి. బట్ మధ్యలో కాణిపాకం వస్తుంది. కాణిపాకంలో దర్శనం చేసుకొని వెళ్దాం. నవీన్, దర్శనం ఎలా జరిగింది?
Thank you. అదిరిపోయింది పాప, జస్ట్ నీ వల్లే పాప. I love you పాప.
I love you too. ఓం నమః శివాయ. భలే జరిగింది దర్శనం.
ఓం నమ శివాయ.
See you in Kanipakam. చిన్న టీ కొట్టు దగ్గర ఆపాం ఫ్రెండ్స్. చేతు ఆకలికి అలమటిస్తున్నాడు కాబట్టి అక్కడ కూర్చొని టీ తాగుతున్నాడు. కాణిపాకంకి వెళ్ళి దర్శనం అయిపోయాక కొండెక్కేసి తిరుమలలో బజ్జుంటాం, డిన్నర్ చేస్తాం. దాని తర్వాత మార్నింగ్ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఓం నమో వెంకటేశాయ మంచి దర్శనం చేసేసుకొని బ్యాక్ టు హైదరాబాద్. దాని తర్వాత ఎంబటే సరిగమప ఫినాలే షూటింగ్. ఈ కాళ్ళతో నేను ఒక రోజంతా మళ్ళీ ఎలా నిల్చుంటాను అని అనుకుంటున్నారా? నిల్చుంటా. Okay bye. వచ్చేసాం కాణిపాకం వరసిద్ధి వినాయక టెంపుల్ కి. అయ్య గారు నమస్కారం, నవీన్ గారు నమస్కారం. లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుందాం. కోనేరుకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. గోవిందా గోవిందా. ఇదిగో ఇక్కడ నుంచి ఎక్కాం మేము అలిపిరి మెట్లు. సో తిరుమల తిరుపతి దేవస్థానంకి వచ్చేసాం, కొండెక్కేసాము. మరి ఈసారి స్టే మా నవీన్ నాకు అద్భుతంగా ప్లాన్ చేశాడు. అది ఏంటో ఎలా ఉంటుందో మీకు చూపించాలి అని అనుకుంటున్నాను. చూసేద్దాం రండి.
మరి ఇది ఇది మాత్రమే కాదు, ఇక్కడ సైడ్ అసలైంది ఉంది చూడండి, శ్రీనివాస లీలామృతం,
బాగున్నా.
గోవిందనామం. సో నైస్, ఎంత బాగుంది. నేను ఇంకా అర్జెంటుగా రూమ్ చూసేసేయాలి. అండ్ ఇంత పెద్ద లివింగ్, నా ఫ్యామిలీ అందరు కలిసి కూర్చొని తినొచ్చు.
డైనింగ్.
అండ్ then next room చూపిస్తాను రండి మీ అందరికి. బ్యూటిఫుల్ బెడ్ చూపించేద్దాం పదండి. This is my bedroom, the bed and
shock అయ్యావా?
ఇది బాత్రూమ్ ఇంకో రూమా? ఇది బాత్రూమా? ఇక్కడ ఇక్కడ ఒక రెండు బెడ్లు వేస్తే అయిపోద్ది కదా. ఓ my God, ఏంట్రా ఇది?
తగ్గేదెలే.
అదిరిపోయింది, అదిరిపోయింది, వేరే లెవెల్, వేరే లెవెల్.
ఈ ట్రైన్ చూడు, ఈ ట్రైన్ చూడు.
వీళ్ళ రూమ్ ఎలా ఉందో కూడా చూసేద్దాం. ఎక్స్క్యూజ్ మీ, చిన్న mini ground. Chettu, you have to come see my room.
దేవరాగంకి వచ్చేసాం ఫ్రెండ్స్. లాస్ట్ టైం నేను మీకు బుఫే చూపించలేదని చెప్పేసి బాగా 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 ఫీల్ అయ్యాను. బట్ ఈరోజు బుఫే ఏంటో నేను మీతో పాటు చూస్తాను. రోటీ, ఇది ఆలు కార్న్ మసాలా, ఆలు పొరియల్, వెజ్ పకోడా, ఇవన్నీ రీఫిల్ అవుతాయా? Tomato rice, plain rice, sambar, సొరకాయ కారం పులుసు, సారీ సొరకాయ కారం పులుసు, పాలకూర పప్పు, సాంబార్, రసం, పాపడ్స్ అండ్ ఎవ్రీథింగ్. బాగున్నారు అందరూ? సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న ఈ పండుని ఫస్ట్ వెళ్ళంగానే నాకు స్వామివారి చేతికి ఇచ్చారు. ఇంతకన్నా భాగ్యం ఎక్కడిది చెప్పండి. లాస్ట్ టైం బనానా దొరికింది, ఈసారి సంత్రా. ఇంకా ఇదే కార్లో మా వాళ్ళందరితో పంచుకొని ఫస్ట్ ఇదే తిందామని డిసైడ్ అయ్యి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవిందా గో.
గోవింద గోవింద.